ఇల్లు కాలి ఒకడు ఏడిస్తే సుట్ట కాలి ఒకడు ఏడ్చిండట, గట్ల ఉన్నది. ఇంతకీ ఎందుకు ఏమైందక్క అనేసి అడుగుతుండ్రు. నిజమేంటండి, నాకేమో హెల్త్ బాగాలేక నేను మస్తు సఫర్ అవుతుంటే ఇంకా పిల్లలైతే మమ్మ ఏమైనా స్నాక్స్ చేయొచ్చు కదమ్మా, మమ్మ ఏమైనా స్నాక్స్ చేయొచ్చు కదా మమ్మ అని ఎప్పుడూ అంటూ ఉంటారు. పాపం వాళ్ళకేం తెలుసు నాకు హెల్త్ బాగాలేదని. సో ఇంకా అయినా పిల్లలకి అర్థం చేసుకునే వయసు కూడా కాదు, వాళ్ళ కడుపులో ఎలుకలు పరిగెడతా ఉంటాయి, వాళ్ళు మాత్రమే ఏం చేస్తూ ఉంటారు చెప్పండి. ఇంకా మమ్మీ నా పెద్ద కూతురికైతే ఏవో ఒక స్నాక్స్ కావాలండి, ఫుడ్ అయితే అస్సలు అన్నం అంటే అస్సలు ఆమడ దూరం పరిగెడుతుంది, కానీ ఏమైనా స్నాక్ ఐటమ్స్ అంటే మాత్రం గబగబా తినేస్తుంది అనమాట. పాపం ఇక మన హెల్త్ బాగాలేకపోతే పిల్లల్ని అది చేస్తామా చెప్పండి. ఇంకా పాపం ఊకే అడుగుతుంది కదా అని నేనైతే కొంచెం హెల్త్ క్యూర్ అయిన తర్వాత ఇంక చూస్తున్నారు కదా మా తెలంగాణ స్పెషల్ గంజిపిండి అయితే చేస్తున్నాను అనమాట. దీనికి ఏంటి అంటే నా వీడియోస్ని రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే సుపరిచితమే అనమాట. నేను ఎక్కువగా స్నాక్స్ అంటే ఇదే ఎక్కువ చేస్తూ ఉంటాను. సో అప్పుడప్పుడు సోరకాయ వేసి చేస్తాను, అప్పుడప్పుడు ప్లెయిన్గా కూడా చేస్తాను. ఇందులో నేను సోరకాయ వేసాను అనమాట. ఆల్రెడీ సోరకాయ తురిమి పెట్టుకున్నాను. ఇందులోకి కావాల్సిన ప్రతి మసాలాని నేను ముందే ప్రిపేర్ చేసి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, సో చక్కగా ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్ మీద అయితే ఒత్తుకొని నేనైతే గంజిపిండి ఇలాగా వచ్చేలాగా చేసుకొని హోల్స్ అయితే ఇచ్చేసాను అనమాట. హోల్స్ ఎందుకు ఇస్తారు అంటే మా అమ్మకేమో అమ్మమ్మ చెప్పిందంట, నాకేమో మా అమ్మ చెప్పింది. అసలు రీజన్ ఏంటి అంటే చక్కగా కుక్ అవుతుంది అనే ఉద్దేశం కొద్దీ ఇలా హోల్స్ అయితే పెడతారనమాట. సో ఫైనల్గా ఇంకా గ్యాస్ మీద అయితే పెట్టాను, గంజిపిండి అయితే రెడీ అయిపోయింది. వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక్క చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. అండ్ కొత్తగా ఇప్పుడిప్పుడే ఎవరైనా నా ఛానల్ని చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి చూసి అలా వదిలేయకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో ఇంతవరకు ఓపికగా చూసారు కదా, వెళ్తూ వెళ్తూ ఆ కుడి చేత్తో ఒక చిన్న అంటే చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళొచ్చు కదా, ఇస్తారు కదా తప్ప.